హాయ్, మీరు చూస్తున్నారు SN bike zone. ఈ వీడియోలో మనం చూస్తున్న vehicle Honda Shine S P one twenty five B S four vehicle ఇది. ఈ వెహికల్ ఒక సిక్స్ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ నుంచి వాడకుండా పక్కన పెట్టేశారు. స్టార్ట్ కాలేదు. స్టార్ట్ చేయండి అని మన వర్క్షాప్కి అయితే తీసుకొచ్చారు. దీన్ని మనం ప్లగ్ అయితే క్లీన్ చేసాము. ప్లగ్ క్లీన్ చేసిన తర్వాత కార్బొరేటర్ కూడా క్లీన్ చేద్దామని ఓపెన్ చేస్తే ఆ కార్బొరేటర్లో ఈ విధంగా జిగటగా ఉంది. అంటే పెట్రోల్ అనేది కొంచెం స్మెల్, బ్యాడ్ స్మెల్తో పాటు కొంచెం జిగటగా ఉంది. కార్బొరేటర్ ఓపెన్ చేస్తేనే మనకి కార్బొరేటర్ నుంచి పెట్రోల్ అనేది కొంచెం బ్యాడ్ స్మెల్ అనేది రావడం జరిగింది. కార్బొరేటర్ అయితే ఒక రెండు మూడు సార్లు అయితే క్లీన్ చేసాము. చేసినప్పటికీ కూడా ఇంకా కొంచెం జిగట అనేది అలాగే ఉండిపోయింది. అందుకని అందుకని ఇంకొకసారి ఓపెన్ చేసి ఇక్కడ క్లీన్ అయితే చేస్తున్నాము. అంతేకాకుండా పెట్రోల్ ట్యాంక్ నుంచి కూడా చాలా పెట్రోల్ బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. అది కూడా కంప్లీట్గా పెట్రోల్ అనేది తీసేసాము. తీసేసి కొత్త పెట్రోల్ అయితే అందులో వేసాము. ఇలా ఎందుకు జరుగుతుందంటే మనం వెహికల్ ఎప్పుడైనా ఒక సిక్స్ మంత్స్ కానీ ఫోర్ మంత్స్ కానీ పక్కన పెట్టాల్సిన అవసరం వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ట్యాంకులో ఉన్నటువంటి పెట్రోల్ కంప్లీట్గా మనం తీసేయాలన్నమాట. అంటే ట్యాంకులో కూడా కంప్లీట్ పెట్రోల్ మొత్తం ఎంప్టీ చేసి మనం ఖాళీ ట్యాంక్ అనేది పెట్టాలి. అదేవిధంగా కార్బొరేటర్ కూడా, అంటే కార్బొరేటర్ పెట్రోల్ ట్యాంకులోనే కాకుండా కార్బొరేటర్లో కూడా కొంచెం పెట్రోల్ ఉండిపోతుంది కాబట్టి మనం కార్బొరేటర్లో ఉండే పెట్రోల్ కూడా కంప్లీట్గా తీసేసి మనం బండి పక్కన పెడితే తిరిగి మనం వచ్చినప్పుడు స్టార్ట్ చేస్తే వెంటనే కొత్త పెట్రోల్ స్టార్ట్ చేస్తే వెంటనే స్టార్ట్ అనేది అవుతుంది. ఒకవేళ అలా కాని పక్షంలో మెకానిక్ని తీసుకొని వస్తే వెంటనే సింపుల్గా వెహికల్ అనేది స్టార్ట్ అనేది అవుతుంది అనమాట. అలా కాకుండా మనం పెట్రోల్తో పాటు అలాగే వెహికల్ పక్కన పెట్టేస్తే ఈ వెహికల్కి ఏదైతే ప్రాబ్లం వచ్చిందో ఇదే ప్రాబ్లం ఇదే ప్రాబ్లం అనేది వస్తుంది. అంటే ఈ ప్రాబ్లం ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి కార్బొరేటర్ కూడా మార్చాల్సిన అవసరం అనేది ఏర్పడుతుంది అనమాట. ఎందుకంటే లోపల హోల్స్ అన్నీ బ్లాక్ అయిపోతాయి కాబట్టి అది సరిగా క్లీన్ కాదు. ఆ క్లీన్ కాకపోతే ఏమవుతుందంటే బండి స్టార్టింగ్ ట్రబుల్ వస్తుంది. అదేవిధంగా రన్నింగ్లో వెళ్ళేటప్పుడు ట్రాఫిక్లో మనం ఎక్సలేటర్ స్లో చేసినప్పుడల్లా వెహికల్ అనేది ఆఫ్ అవుతూ ఉంటుంది. అప్పుడు మనం మాటి మాటికి వెహికల్ అనేది రైజ్ చేస్తూ ఉండాలి. ఈ ప్రాబ్లం ఒకవేళ క్లీన్ చేసే సెట్ అయితే పర్వాలేదు, సెట్ కాకపోతే కార్బొరేటర్ అనేది మనం మార్చాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే కార్బొరేటర్ చాలా కాస్ట్లీ అనమాట. ఇప్పుడు హోండా షైన్ కానీ యూనికార్న్ కానీ మనం కార్బొరేటర్ చేంజ్ చేయాలనుకుంటే దాని కాస్ట్ దాదాపు ఏడు వేల వరకు ఉందన్నమాట. అలాగే మిగతా వెహికల్స్ కూడా కార్బొరేటర్ దాదాపు రెండు వేల పైనే ఉంది. కాబట్టి మనం ఇలాంటి ప్రాబ్లం నుంచి మనం తప్పించుకోవాలంటే మనం వెహికల్ ఈ విధంగా పక్కన పెట్టాల్సిన అవసరం ఏర్పడినప్పుడు ట్యాంకు మరియు కార్బొరేటర్ ఈ రెండు ఎంటీ అనేది చేసేస్తే మనం ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పక్కన పెట్టినా కూడా మన వెహికల్ తొందరగా స్టార్ట్ అనేది అవుతుంది, కార్బొరేటర్ అనేది సేఫ్గా ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు మన వీడియో సబ్స్క్రైబ్ మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏదైతే అప్డేట్ చేస్తూ ఉంటానో మీకు ఎల్లప్పుడూ మీకు అప్డేట్ అనేది వస్తూ ఉంటాయి.